మ్యారేజ్లో ఉన్న రిలేషన్, వాళ్ళ పర్ఫెక్ట్ రిలేషన్ లేకపోవడము, బాండింగ్ లేకపోవడము, ఆ గొడవల వల్ల, వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఒక కపుల్ కానీ ఆ కపుల్ చుట్టూ ఉన్న రిలేషన్స్ కానీ పడుతున్న స్ట్రెస్, ఈ స్ట్రెస్ వల్ల రోగాలు వస్తున్నాయి అని నాకు అనిపిస్తుంది.
మీరు యాక్చువల్గా మీరు ఆడియన్స్ కూడా తెలియాలి కాబట్టి, మీరు డాక్టర్ కాబట్టి, అందులోనూ not only just MBBS అలా కాకుండా మీరు పీజీ ఎంఎస్ చేసిన డాక్టర్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఐడెంటిఫై చేసింది ఒక క్రానిక్ డిసీజ్ అనండి, whatever name it, life disorder ద్వారా వచ్చేవి ఏవైతే ఉంటాయో ఆ లింక్ని మీరు చెప్పి మీరు ఐడెంటిఫై చేసి మీరు రికగ్నైజ్ చేస్తే మాత్రం right in the sense that ఆ link between physiological and psychological, psychosomatic అంటాం కదా, అది రైట్.
Correct, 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 correct.
అది దానికి మూలంగా చెప్తున్న మ్యారేజ్ అయితే ఉందో, మామూలుగా ఏ రిలేషన్లో అయినా కానీ ఫ్రిక్షన్ ఉంటుంది. ఏ ఇద్దరు వ్యక్తుల మధ్యన ఫ్రిక్షన్ లేకుండా, ఏదో చిన్న డిస్టర్బెన్స్ లేకుండా, చిన్న డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా, చిన్న మనస్పర్ధ లేకుండా, చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా మొత్తం మన లైఫ్లో, ఎంటైర్ లైఫ్లో ఎనీ రిలేషన్ని మనం కాపాడుకోలేం, అట్లీస్ట్ మెయింటైన్ చేయలేం.
Correct,
అది ఏదైనా కావచ్చు, మనం వర్క్ చేస్తుంటే మన కొలీగ్తో కావచ్చు, లేదా మన యొక్క ఆఫీసర్ తోటి కావచ్చు, సబార్డినేట్తో కావచ్చు, మనకి ఎక్కడో ఒక చోట కమ్యూనికేషన్ గ్యాప్, ఫ్రిక్షన్, స్ట్రెస్ ఉండి తీరుతుంది.
correct.
అలాగే ఈవెన్ మనం చదువుకునేటప్పుడైతే కనుక టీచర్కి మనకి ఫ్రిక్షన్ ఉండొచ్చు.
Yes, yes.
Cab ఎక్కితే కూడా 1 అవర్ జర్నీయే, ఏదో అమీర్పేట నుంచి దిల్సుఖ్నగర్ వెళ్తున్నాడు అనుకుందాం. ఈ ప్రాసెస్లో కూడా రూట్ తెలిసిన వాడు కనుక లోపల కూర్చుని ఉంటే కనుక, అరే ఇలా తీసుకెళ్తున్నాడేంటి, ఇలా కదా తీసుకెళ్ళాలి, ఇలా వెళ్తే ఈజీ ఏమో కదా, అలా వెళ్తున్నాడేంటి క్యాబ్ డ్రైవరు అనుకోవడంలో కూడా, అనుకోవడం ద్వారా అతన్ని అనడంలో కూడా ఖచ్చితంగా ఫ్రిక్షన్ ఉంటుంది.
Correct.
అందుకని ఫ్రిక్షన్ లెస్ రిలేషన్షిప్ ఉండదు. కాకపోతే అన్ని రిలేషన్స్ కన్నా అతి పెద్దది, ఇంటెన్సిటీ ఎక్కువగా ఉన్నది, గాఢమైనది, ప్రమాదమైనది, ప్రగాఢమైనది ఏంటి అంటే మ్యారేజ్.
Correct.
మ్యారేజ్ని అర్థం చేసుకోవడానికి ఉన్న అత్యంత కీలకమైన పాయింట్ ఏంటంటే, ఏ రిలేషన్ అయినా కానీ ఏదో ఒక యాంగిల్కి మాత్రమో, 2-3 యాంగిల్స్కి మాత్రము పరిమితమై ఉంటుంది. ఏదో ఎంప్లాయ్మెంట్లో ఉన్నా మనం అయితే మనీతోటి కూడిన రిలేషన్ ఎక్కువగా ఉంటుంది. వర్క్ సంబంధించిన రూల్స్ రెగ్యులేషన్స్ మీద ఆధారపడిన రిలేషన్ ఉంటుంది.
Correct.
పోనీ అలా కాదు, ఫ్రెండ్స్ అనుకుందాం, they are having little bit of bonding, friendship, దాంతో కూడిన రిలేషన్షిప్ మాత్రమే ఉంటుంది. పోనీ పేరెంట్కి చైల్డ్కి అనుకుంటే కనుక అక్కడ పేరెంట్ తోటి చైల్డ్, చైల్డ్ తోటి పేరెంట్ కొన్ని అంశాలలో మాత్రమే రిలేషన్ ఉంటుంది.
ఎనీ రిలేషను ఏదో కొన్నిటికి మాత్రమే పరిమితం అవ్వగా అన్నింటినీ కలగలుపుకున్న ఏకైక రిలేషన్ మాత్రం మ్యారేజ్.
ఓకే.
అక్కడ ఫినాన్షియల్, ఎమోషనల్, ఎకనామికల్, అబ్బా అన్నీ ఇంక్లూడింగ్ మన జీవితాల్లో కొన్నిట్లో ఓకే గో హెడ్, ఓకే వాడితో వ్యాపారం చేయి, వీడితో ఫ్రెండ్షిప్ చేయి, వాడితో ఓకే అవసరమైతే 10 రోజుల టూర్ వెళ్ళు, ఇన్ని మాట్లాడినా ఫిజికల్ రిలేషన్, శారీరక సంబంధం, సెక్సువల్ ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేయడం అనే దాన్ని మన సమాజము ఎవరితో పడితే వాళ్ళతో చేయడాన్ని యాక్సెప్ట్ చేయదు.
సరే. కరెక్ట్.
కానీ ఒకరితో చేయడాన్ని మాత్రం యాక్సెప్ట్ చేస్తుంది. ఆ ఒకరే స్పౌజ్. ఈ జీవిత భాగస్వామితోటి మనం చేస్తున్న ఈ అన్ని రకాల ఫినాన్షియల్తో సహా, ఎప్పుడైతే సెక్సువల్తో సహా మన బాడీని, మన మైండ్ని, మన సోల్ని, మన యొక్క ఫిజికల్ దాన్ని, మన యొక్క అన్నిటినీ ఫినాన్షియల్ ఎవ్రీథింగ్ ఇవ్వడం అనేది ఏదైతే ఉందో అప్పుడు స్ట్రెస్ ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మిగతా వాటిలో ఒక చోట ఉంటేనే స్ట్రెస్ ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు ఉండదు? 24/7 ఇద్దరు కలిసి ఉంటారు కదా.
అవును.
అందుకని మ్యారేజ్ లైఫ్లో స్ట్రెస్ ఉండదంటే నేను నమ్మను. ఏ పర్సంటేజ్ ఉంది అన్నది పాయింట్.
పాయింట్.
1% ఉందా, 100% ఉందా అనేది పాయింట్.
సో
మేరీ పార్కర్ ఫోల్లెట్ అని ఒక పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ థింకర్ ఒక ఆవిడ ఒక అత్యద్భుతమైన మాట చెప్తుంది.
ఓకే.
వైలిన్ వాయించేటప్పుడు నువ్వు ప్రెషర్ పెడితేనే, స్ట్రెస్ పెడితేనే బ్యూటిఫుల్ మ్యూజిక్ వస్తుంది అని.
కరెక్ట్. కరెక్ట్.
అందుకని మ్యారిటల్ లైఫ్లో స్ట్రెస్ నుంచి, ఫ్రిక్షన్ నుంచి, ప్రెషర్స్ నుంచి బ్యూటిఫుల్ మ్యూజిక్ని తీసుకురాగలిగిన వాడు గొప్పవాడు. ఆ బ్యూటిఫుల్ మ్యూజిక్ కాకుండా అది కొంచెం సీన్ సితారైపోతే కనుక అప్పుడు ఇబ్బంది.
ఓకే.